Hi friends, welcome to my channel. ఇవాళ నేను chicken popcorn చేశానండి. ఎంతో టేస్టీగా, లోపల జ్యూసీగా, పైన క్రిస్పీగా చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇది ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ నేను two fifty gram boneless chicken తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనకు నచ్చిన పీసెస్ చిన్న చిన్నవిగా పాప్కార్న్కి చిన్నవిగా కట్ చేసుకున్నానండి. నీట్గా కడిగి పెట్టుకున్నానండి. చూసారా, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కావాలండి పాప్కార్న్కి. ఈ చికెన్లో మనం ఫస్ట్ కారం, పసుపు, ఉప్పు అన్నీ యాడ్ చేస్తున్నానండి. చూడండి, తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్ యాడ్ చేయాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా యాడ్ చేశానండి. తర్వాత గడ్డ పెరుగు తీసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ గడ్డ పెరుగు యాడ్ చేస్తున్నానండి. వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. తర్వాత చికెన్ మసాలా అండి, ఏదైనా చికెన్ మసాలా యాడ్ చేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మొత్తం మసాలాలు చికెన్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక ఎగ్ తీసుకునండి. ఎగ్ కూడా పగలగొట్టి యాడ్ చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ బయట పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోలేదు. బయట పెట్టుకోవడం వల్ల చికెన్ లోపల జ్యూసీగా వస్తుందండి. చాలా జ్యూసీగా ఉంటుందండి. బయట పెట్టుకున్నానండి ఒక ఫోర్ అవర్స్ బాగా చికెన్ నానిపోవాలండి. తర్వాత మనం పైన కోటింగ్ కోసం మైదా యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఒక three four tablespoons cornflour కూడా యాడ్ చేశానండి. తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత టేస్ట్కి సరిపంత సాల్ట్ అండి. తర్వాత పసుపు, కారం కూడా యాడ్ చేస్తున్నానండి. తర్వాత మొత్తం కలుపుకున్న తర్వాత చూసారా, చికెన్ బాగా నానిపోయిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్ని వేరే వేరేగా వేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోకూడదు. ఒక్కొక్కటి ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలండి. చూసారా, ఒక స్ట్రైనర్ తీసుకొని ఎక్స్ట్రా పిండి మొత్తం చికెన్ పీసెస్కున్న పిండి మొత్తం పోతుందండి. ఇలా చేసుకోవడం వల్ల మనం చేత్తో కంటే స్ట్రైనర్లో బాగా వస్తుందండి. చూసారా, ఈ విధంగా చేసుకోవడం వల్ల పీసెస్ కూడా బాగా విడిపోతాయి. తర్వాత ఆయిల్ హీట్ హీట్ అయిపోయిందండి. ఆయిల్లో వేసుకోవాలండి. స్లోగా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మిగతా చికెన్ కూడా ఈ విధంగానే కోటింగ్ చేసుకోవాలండి. పిండిలో చేత్తోనే బాగా చేసుకోవాలండి.
మిగిలిన దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. బాగా గోల్డెన్ వచ్చే కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసేసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిందండి. చికెన్ పాప్కార్న్ రెడీ అయినట్టే మనం సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ అయినా చికెన్ పాప్కార్న్ రెడీ అయిపోయిందండి. రెండోసారి కూడా వేసుకున్నానండి. తర్వాత రెండోసారి కూడా తీసేసుకొని సర్వ్ చేసుకుంటే అండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.